హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. మనకు అప్పుడప్పుడు కొంచెం నోరు చప్పగా ఉంటుంది కదా, ఏమన్నా ఘాటుగా తినాలి అనిపించింది కదా, అలాంటప్పుడు పచ్చళ్ళ మీదకి మన మనసు వెళ్ళిపోద్ది కదా. ఈరోజు ఈ వీడియోలో పచ్చడి తయారీ చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు ఇంట్లో నెయ్యి కాసానండి. నెయ్యి వాసన వంటగది అంత గుమగుమలాడిపోతుంది. ఈ నెయ్యి పచ్చడి, వేడి వేడి అన్నం కాంబినేషన్ బాగుంటుంది కదా, దానికోసం పల్లీలు పచ్చడి చేద్దాం. ఎండుమిరపకాయలు పది నుంచి పదిహేను తీసుకున్నాను. పల్లీలు యాభై గ్రాములు తీసుకున్నాను. నాలుగు పెద్ద సైజు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు ఇలా ముక్కలు చేసి పెట్టాను. వెల్లుల్లిపాయలు నాలుగైదు ఇలా క్రష్ చేసి పెట్టాను. కొద్దిగా సాల్ట్, పోపు కోసం తాలింపు దినుసులు, నూనె. ఒక బాణీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ముందు వేరుశనగ గుండ్లు వేయించుకున్నాము. పల్లీలు వేగిపోయినాయండి. ఇవి మనం గిన్నెలోకి తీసేసుకున్నాం. ఎండుమిరకాయలు వేయించుకున్నాం. రెండు నిమిషాలు ఇలా నూనె వేయకుండా వేయించుకొని తర్వాత నూనె వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందాం. మిరగాయలు వేగిపోయినాయండి, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా నూనె వేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. టమాటాలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా టమాటాలు మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం.
కొంచెం నీళ్ళు వేసుకుందాం. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. టమాటా బాగా మగ్గేంత వరకు ఉంచుకుందాం. మూత తీసి చూద్దామండి, టమాటా మగ్గింది. టమాటా అంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. పక్కకు తీసేసుకొని చల్లారనిద్దాం. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్, వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. టమాటా మగ్గింది, చల్ల బాగా చల్లారిపోయిందండి. అది వేసుకుందాం. ఆల్రెడీ టమాటాలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసామండి. పచ్చి ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము. చూసుకొని వేసుకోవాలి కొద్దిగా సాల్ట్. ఎక్కువ వేసుకుంటే కష్టం అయిపోద్ది. ఒకసారి అంతా కలదిప్పుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని తా మనం పోపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడెక్కాక తాలింపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, పోపు వేగిపోయింది, పోపు దించేసుకుందాం.
పోపులోకి మనకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు కొంచెం ఎక్కువగా ఉంటే మనకి బాగుంటుందండి. తాలింపు కొద్దిగా ఎక్కువ వేసుకోండి పోపులో. వేడి వేడి అన్నం, పల్లీ పచ్చడి, గుమగుమలాడే నెయ్యి, పచ్చడి నెయ్యి చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, మనకు దోశల్లోకి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకేం కావాలి జీవితానికి అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.